పార్టీ డివిజన్ అధ్యక్షులకు, మన కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు అందరికీ నమస్కారం. ఫస్ట్ సనత్ నగర్ డివిజన్ నుంచి ఎంతమంది వచ్చారో చేయలేకపోతే నేర్చుకోండి మీరే. రాజు తెలియజేస్తూ కొంత మీటింగ్ ఇంపార్టెన్స్, సీరియస్నెస్ ఉండాలన్న ఉద్దేశంతోనే డివిజన్కు వంద మందిని రమ్మని చెప్పిన. ఎందుకంటే మీకు బస్తీల వారీగా ఉంటే మన బార్డర్స్ ఎక్కడెక్కడ వరకు ఉన్నాయి, ఈ డీలిమిటేషన్ అనేది ఉన్న నూట యాభై వార్డులని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మూడు వందల డివిజన్ల కింద మార్చింది. అయితే ఇదేంటంటే పూర్తిగా తప్పుల తడకగా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కానీ ప్రజాప్రతినిధులను కానీ ఎవరిని కన్సల్ట్ చేయకుండా ఆఫీస్లో కూర్చొని ల్యాప్టాప్ పెట్టుకొని గూగుల్ మ్యాప్ ద్వారా తీసినటువంటి,
జయరాజన్ అటు ఇటు తిరగకనా?
అంటే వాళ్ళకు ఆ సీరియస్నెస్ లేదు, ఏదో గాలి మీద జరిగితే జరిగింది అన్నట్టు. ఇప్పుడు ప్రకాష్ నగర్ అల్లంతోట బావి ప్రకాష్ నగర్ ఇటువైపు ఉంటే మాతాజీ నగర్ని తీసుకొచ్చి అందులో కలిపారు. అట్లా మీరు సనత్ నగర్లో తీసుకున్నా, ఇప్పుడు కొత్తగా బీకే కూడా అమీర్పేట మోండా డివిజన్ తీసుకున్నా, రామ్ గోపాల్పేట తీసుకున్నా, అంటే మొత్తం కన్ఫ్యూజన్. ఏ పద్ధతిలో మరి డివిజన్ ఉండాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా ఆ బస్తీలు విజిట్ చేసింది లేదు. ప్రజాప్రతినిధులు కానీ ప్రజల్ని కానీ కన్సల్ట్ చేయకుండా వారి ఇష్టానుసారం చేసేది. అయితే మీకు అందరికీ ఐడియా ఉండాలని, ఎందుకంటే ఎప్పుడైనా కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే కనీసం మీ డివిజన్ వరకు మీకు ఐడియా ఉండాలనేటువంటి ఉద్దేశంతో. రెండోది ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే ఇప్పుడే మనం వెంటనే కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో రమ్మన్నారు. అందుకే మీకు ఏంటంటే వంద మంది వస్తే ప్రతి బస్తీ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఉంటే మీరు మాట్లాడుకుంటే ఆ కన్ఫ్యూజన్ ఉండదు. సరే, ఈ యొక్క డీలిమిటేషన్ విషయంలో కొంత డివిజన్ల వారికి వెళ్ళమని చెప్పినా నేను, దానికి ఇందులో ఎట్లుంటారో చూస్తున్నారు కదా, పరిపాలన చేయమంటే ఫుట్బాల్ ఆడుతూ అంటున్నారు.
కాబట్టి మీరు ఒక్కడు గుర్తుంచుకోవాలి, వాళ్ళు ఏం చేశారంటే జనరల్గా ఎలక్షన్ కమిషన్ కానీ జిహెచ్ఎంసీ కానీ ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ బస్తీ బస్తీ వాళ్ళ మీటింగ్లు ఏర్పాటు చేస్తారు, ఆల్ పార్టీ మీటింగ్లు ఏర్పాటు చేస్తారు. మనకున్నటువంటి ఆ బౌండరీస్ కూడా వాళ్ళు పర్సనల్గా విజిట్ చేసి చేస్తారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఆఫీస్లో కూర్చొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి గూగుల్ మ్యాప్తోని తీసుకున్నారు. ప్రభుత్వాలు ఏంటంటే గూగుల్ మ్యాప్తో కూడా నడిపించే ప్రభుత్వాలు వచ్చినాయి. మరి దాంట్లో ఏమవుతుందంటే గూగుల్ మ్యాప్లో దాన్ని ప్రాపర్గా ఉండదు. అంటే బస్తీ పక్కన బస్తీ, రోడ్డు పక్కన రోడ్డు, మనం ఇక్కడ దాటంగానే పక్కకి వెళ్ళి అట్లా ఉండదు. వాళ్ళు ఆ పద్ధతిలో తీసేది తీసేందంటే ఇక మేమేదో విచిత్రం చేస్తున్నాము, అల్లావుద్దీన్ అద్భుత దీపం చేస్తున్నాం అని చెప్పి కలర్ ఇస్తున్నారు. రెండోది, ఓఆర్ఆర్ లోపల కార్పొరేషన్ నుండి మున్సిపాలిటీస్ ఉన్నాయి, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో కలిపి, అంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ జరుగుతుందా లేదా తెలియదు, దీంట్లో తీసుకుపోయి వాళ్ళని కలిపి. కాబట్టి ఇదంతా గందరగోళం గందరగోళం చేస్తారు. కాబట్టి మీకు ఫస్ట్ ఒకటి ఖైరతాబాద్, సారీ మన సనత్ నగర్, ఎస్ఆర్ నగర్ కలిపి ఖైరతాబాద్ డివిజన్లో కంప్లైంట్ ఎట్లా చేయాలో, మీ వార్డ్ ఆఫీస్లో ఎట్లా కంప్లైంట్ చేయాలి, అదేవిధంగా జోనల్ ఆఫీస్లో ఎట్లా కంప్లైంట్ చేయాలి, కొంత వాళ్ళు మీటింగ్లో చెప్పినటువంటి అంశాలు మన కంప్లైంట్ ప్రొఫార్మా ఎట్లా ఉండాలి, ఏ విధంగా కంప్లైంట్ చేయాలనేటువంటిది రేపు సోమవారం నాడు మీరు రెండు డివిజన్ల వాళ్ళు సనత్ నగర్కి వచ్చేటువంటి అబ్జెక్షన్స్ ఏంది, అమీర్పేటకు వచ్చే అబ్జెక్షన్స్ ఏంది, ఇప్పుడే మీరు కంప్లైంట్స్ మీరు ఇది మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడనే అంతా తయారు చేసుకొని నేను రేపు పోయి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం, అది కూడా ప్రెస్ మీడియా కూడా ఇవ్వడం, ఇది చేయండి. అసలు ఎట్లుండాలి, ఎట్లా చేసేది, ఆ డీటెయిల్స్ అన్ని మీరు దాంట్లో పొందుపరిచి చేయండి.